శ్రీకాంత్ బాయ్, నాకు మొత్తం ఎట్నో అయిపోతుంది, ఆగం ఆగం ఉంది పానం. జర్ర నాకు ఏమైందో జర చూడరా అదే.
మీరన్నా 10 రూపాయలు నేను జాతకం చెప్తా.
ఒరే 10 రూపాయలు ఎందుకు?
జాతకం చెప్తా గిరన్న.
10 రూపాయలా? జర పెట్టుకో.
అన్న గిరన్న, నీ చేయి చూడండి. గిరన్న అంత బాగుంది, గీత వంకర పోయింది గిరన్న.
ఏ నా చేతి గీతనా తలరాతనా?
చేతి గీత తలరాతలు కూడా పరిశాన్.
పరిశాన్ ఉందా? మరి నాకు గీత ఎట్లా చక్కగా కావాలి, నా రాత ఎట్లా చక్కగా కావాలి?
గిరన్న నువ్వేం టెన్షన్ పడకు, నేను చక్కగా చేస్తా. ఇదంతా అది మైండ్ది చెయ్యి.
చక్కగా చేస్తావా? ఏమన్నా ఖర్చు అవుతుందా?
అన్న ఎక్కువ ఏం కాదు, 1 లక్ష ఖర్చు అవుతుంది.
అమ్మా
1 లక్ష ఖర్చు అవుతుంది.
అమ్మా, 1 లక్ష
నువ్వు చక్కగా కావాలంటే 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి.
ఏడికెళ్తేను మరి లచ్చ?
అది చక్కగా కావాలంటే 1 లక్ష ఖర్చు పెట్టాలి. ఎట్లా ఎట్టి పరిస్థితి చక్కగా కావాలి అంటే 1 లక్ష ఖర్చు పెట్టాలి.
అమ్మా,
కుర్రో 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 కుర్రో. ఇక లాస్ట్కు దేవునితో చెప్పిన 50,000 నీ పని కథం చేస్తా.
అంతేనా? మాట మీద
మాట బాగా
ఇంకేమన్నా తక్కువ అయితే చూడరా స్వామి.
ఒక పోనీ అంతా లేక 30,000 ఇస్తాయి.
ఇంకేం కాదా లే లాస్ట్ జర ఏమన్నా.
అంటే అంత ఇంత కాదు, 10,000 ఇస్తాయి అంత.
ఏయ్ నువ్వు స్వామివా దొరవా ఏందా? లచ్చ కానించి 10,000 కాడికి వస్తావా నువ్వు? అసలు నువ్వు చేస్తావా చేయవా మంచిగా?
సరిగా
ఏయ్ నువ్వు మంచిగా చేయనట్టు నువ్వు చల్, చేస్తావా చేయవా?
చేస్తా. నేనన్నా ఒక అంత ఏం పోనీ ఒక 10,000 అంత చక్కగా చేస్తా. టెన్షన్ వరకు ఏదా విధంగా నువ్వు అది
ఎందుకు నాకు 10,000కి చేస్తున్నావు అంత తక్కువ? లచ్చ చెప్పి 10,000కి ఎంత వస్తావు నువ్వు?
నువ్వు తినిపిస్తున్నావు తాగిపిస్తున్నావు అని నన్ను అట్లా నా మనసులో వచ్చింది.
అందుకు చేస్తున్నావు.
తినిపిస్తున్నావు తాగిపిస్తున్నావు.
బయట వాళ్ళకి ఎంత తీసుకుంటావు మరి ఇక?
బయట వాళ్ళకి 1,00,000 రూపాయలకు తక్కువ చేయాలి.
అంతేనా? మరి ఇప్పుడు బయట వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చూస్తావా జాతకం?
మంచిని పిలిపి, మంచి వ్యక్తిని పిలిచి 1 లక్ష.
మరి అలా కాడ ఎంత తీసుకుంటావు? లచ్చనేనా? నాకు అంటే నేను తెలిసిన కాబట్టి 10,000 తీసుకుంటున్నావు.
నీకు తెలిసిన కాబట్టి తినిపిస్తూ తాగిపిస్తున్నారు, 10,000 తీసుకున్నాను.
సరే సరేలే. మరి ఎప్పుడు చేద్దాం ఇది?
ఏంది
ఎప్పుడు చేస్తావు నా గీత సాత రాత?
ఏంది
ఇది ఎప్పుడు చేస్తావు నా గీత సాత రాత?
బోనాల పండుగ లోపల చక్కగా చేస్తా, టెన్షన్ ఏమో. రాత్రి 2 బాటలు కాటర్లు కాటర్లు బాటర్లు ఇంకా మంచిగా థమ్స్అప్లు అవన్నీ ఇది చేసినాక తాగి మన మంచిగా ఎంజాయ్ చేసి పొద్దుగా లేచి అట్లా.
ఏం పాటలు చేస్తావు?
అంటే బోనాల పండుగ తాగుతారు, పండుగ అని ఖుషిలో తాగుతారు.
ఓహో, ఏమేం తేవాలి మరి అప్పుడు?
2 ఫుల్ బాటర్లు, 2 నల్ల కోళ్ళు, ఇంకా మిక్చర్ గిక్చర్ ఏమైనా ఉంటాయి.
అందులక తింటందుక, నంచుకొని తింటందుక అవన్నీ తిని,
అవన్నీ తిని తాగి పొద్దుగా లేచి చేస్తా.
ఓహో నేను తెచ్చినాయని తిని తాగి పొద్దుగాల నా గీత చక్కగా చేస్తావు. ఓహో, దాంతో పాటు ఇంకేమైనా తేవాలనా?
ఎక్కువ చాలు లిమిట్.
చాలా సరే, పొద్దుగాల తీసుకొని వస్తా రేపు. మంచిదన్నా, నమస్తే.
నమో నమో.